నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకుంటా, నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిపై చర్చకు సిద్ధం. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. ఎన్నికల ప్రచారంలో మంత్రి గోవర్ధన్ రెడ్డి హాట్ కామెంట్స్. ముత్తుకూరులో వైఎస్ఆర్సీపీ శ్రేణుల భారీ ర్యాలీ. సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి తనకంటే ఎక్కువ అభివృద్ధి చేసినట్లు నిరూపిస్తే రేపటి ఎన్నికల్లో పోటీ నుంచి తప్పుకుంటారని వ్యవసాయ శాఖ మంత్రి, సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి సవాల్ విసిరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కేంద్రంలో కాకాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్ఆర్సీపీ నాయకులు దువ్వూరు విశ్వమోహన్ రెడ్డి, కాకుటూరు లక్ష్మణ్ రెడ్డి తదితరులతో కలిసి ఆయన ప్రచారంలో పాల్గొన్నారు. మండల వైఎస్ఆర్సీపీ శ్రేణుల ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుంచి వేలాది మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తి సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను గెలిపించాలని కాకాని అభ్యర్థించారు. అనంతరం గోవర్ధన్ మాట్లాడుతూ చేసిన అభివృద్ధి చెప్పుకోలేక తనను విమర్శిస్తున్నారని, కాకాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడటం ఖాయమని, సర్వేపల్లిలో తను గెలవడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ హారికారెడ్డి, కృష్ణవేణి, మస్తానమ్మ, ఎంపీటీసీలు నవీద్, వెంకటేశ్వర్లు, సాయి, అగ్ని తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి విధంగా కలిసి పోటీ చేస్తున్నటువంటి ఉమ్మడి అభ్యర్థులు వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మాత్రం బీజేపీ నరేంద్ర మోడీ మా ఫోటో ఉండడానికి లేదు అంటేనే తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో బోగస్ మేనిఫెస్టో అని చెప్పి చెప్పకనే అర్థమైపోతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు ఒక పక్క బీజేపీ అమిత్ షా దగ్గర నుంచి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి కేంద్ర మంత్రులుగా ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తి ముస్లిం మైనారిటీలకు సంబంధించి 4% రిజర్వేషన్లు మేము రద్దు చేస్తామని పదే పదే ప్రకటిస్తున్నా చంద్రబాబు నాయుడు మాత్రం నాకు పార్టీలు అవసరం, అది ఏ పార్టీ అయినా సరే, మతతత్వ పార్టీయా, కులతత్వ పార్టీయా, ఇంకొక పార్టీయా నాకు అవసరంలా, ముఖ్యమంత్రి గద్దె మీద నేను కూర్చుంటే చాలు, నాకు మిగతావన్నీ అనవసరం అన్నట్టుగా సెక్యులర్ భావాలకు భిన్నంగా, ముస్లిం మైనారిటీల భావాలకు వ్యతిరేకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడు. ఇది అందరూ గమనించాల్సినటువంటి సందర్భం అని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. దేశ చరిత్రలో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలను ఒకసారి చూడండి. అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు రైతుల రుణమాఫీ అని చెప్పాడు, రైతులను మోసం చేశాడు. మహిళల రుణమాఫీ అని చెప్పాడు, మహిళలను మోసం చేశాడు. ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, నిరుద్యోగులను మోసం చేశాడు. నిరుద్యోగ భృతి అన్నాడు, నిరుద్యోగ భృతి కింద ఒక్క రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఆడబిడ్డ పెడితే మహాలక్ష్మి పథకం కింద 25,000 రూపాయలు జమ చేస్తానన్నాడు, ఒక్క రూపాయి కూడా జమ చేసినటువంటి పరిస్థితులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు హామీలు. భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనటువంటి హామీలు.
రైతులకు సంబంధించి 4 విడతల్లో 50,000 ఇస్తానని చెప్పిన దానికన్నా మిన్నగా 67,500 రూపాయలు రైతుల చేతులు పెట్టినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. చంద్రబాబు లాగా మహిళలకు సంబంధించి నేను రుణమాఫీ చేస్తానని మోసం చేసి అక్క చెల్లెమ్మల్ని ఓట్లు అడగటం లేదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగుతుంది తప్ప తెలుగుదేశం పార్టీ అనేటువంటిది దరిదాపులో కూడా ఉండదనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నా. రేపు జరిగేటువంటి ఎన్నికల్లో సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడనేటువంటిది ఎంత వాస్తవమో 2024 రేపు మే 13వ తేదీ జరిగే జూన్ 4వ తేదీ వచ్చేటువంటి ఫలితాల్లో తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మరలా ఈరోజు పరిపాలన ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటిది 100కు 100% ఖాయమనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీరందరూ మంచి మనసుతో నిండు హృదయంతో సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి ఆదరించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నా సోదరుడు గురుమూర్తి గారిది. రెండో ఓటు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డ అనేటువంటి నాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ మన గుర్తు ఒకసారి మీకు చూపిద్దాం. ఎందుకంటే జగనన్నని చూసినా, జగనన్న ఫ్యాన్ గుర్తు చూసినా ప్రజల్లో ఉండేటువంటి ఉత్సాహం గుర్తు తెలియదని కాదు, కానీ ఆ ఫ్యాన్ ఉన్నటువంటి పవర్ అట్లాంటిదని చెప్పి మీ అందరికీ.